భారతదేశ ఐక్యతను ప్రపంచానికి చాటిన గొప్ప వ్యక్తి, తొలి హోంమంత్రి, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని అమృతలూరు మండల పరిధిలోని పెదపూడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు మైక్రోస్కోప్లను శుక్రవారం పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం ఎం ప్రదీప్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ అమృతలూరు మండల పరిధిలోని తురిమెళ్ల గ్రామంలోని కొడాలి దశరథ రామయ్య మెమోరియల్ జూనియర్ కళాశాల గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం మూతపడిందని, ఈ క్రమంలో పాఠశాల కరస్పాండెంట్ కీర్తిశేషులు యలమంచిలి మనోరమ కోరిక మేరకు ఆ కళాశాల ప్రతినిధి పర్వతనేని భాను ప్రసాద్ చేయూతతో ఈ మైక్రోస్కోపులను అందచేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను నిర్వహిస్తుందని, విద్యార్థులు ప్రతి ఒక్కరూ దాతలు అందించే సహాయ సహకారాలు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఇటీవల మోపర్రు ఉన్నత పాఠశాలలో కూడా మైక్రోస్కోపులను అందించామని తెలిపారు. గ్రామానికి చెందిన కీర్తిశేషులు చెదలవాడ సుబ్బయ్య సొసైటీ మాజీ అధ్యక్షులు గతంలో పాఠశాల అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందించారని గుర్తు చేశారు. కార్యక్రమంలో సంఘం డైరీ మాజీ డైరెక్టర్ మోర్ల ముసలయ్య, అమృతలూరు మాజీ ఎంపీటీసీ రాపర్ల మారుతి వీరరాఘవయ్య, చేకూరి నరేంద్ర కుమార్, ఉపాధ్యాయులు ఓలేటి శ్రీనివాసరావు, డివి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి పిల్లలకి అంతా హై స్కూల్లో చదువుకునేవాళ్ళు పేద పిల్లలు ఉంటారనే ఉద్దేశంలో మరి మేము చేసే సేవా కార్యక్రమాలను కూడా హై స్కూల్స్లో చేస్తుంటాం, ప్రభుత్వ పాఠశాలలో. ఈరోజు వాస్తవంగా మీకు రెండు మైక్రోస్కోప్లు మరి గ్లాసెస్ అవి ఇవ్వటం జరుగుతుంది. ఈ వాస్తవంగా ఎస్కేడిఆర్ జూనియర్ కళాశాల సంబంధించినవి. వారు ఆ కాలేజ్ కాలేజీ మూసేశారు. అక్కడ ఉన్న పుస్తక అక్కడ ఉన్న ఇట్లాంటివి అన్నింటిని కూడా మొన్న అమృతలూరు, తురిమెళ్ళ, మోపర్లు ఇచ్చాం. మరి ఇంకా కొన్ని మన పెదపూడి కూడా ఇవ్వాలని చెప్పి నేను ప్రత్యేక శ్రద్ధతో తీసుకోవడం జరిగింది. దీన్ని దాని ప్రతినిధి అయిన పర్వతనేని భానుప్రసాద్ గారు మరి మనకి ఇవ్వటం, మరి ప్రత్యేకంగా వారికి కూడా కృతజ్ఞతలు. వీటిని మీరు చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. మరలా మీకు రేపు పదో తరగతి పరీక్షలకి గత పదిహేడు సంవత్సరాల నుంచి కూడా పరీక్షలకు సంబంధించిన మరి ప్యాడ్లు అవన్నీ కూడా ఇస్తుంటాను. మరలా అప్పుడు మరలా కలుస్తాను. మరి మీరు వీటిని సద్వినియోగం చేసుకుని మరి మన స్కూల్ అంటే చూస్తే కార్పొరేట్ దానికన్నా కూడా గొప్పగా ఉంది చూస్తే లోన. మరి ఎందుకు మీ పేద ప్రజలు చదువుకోవాలి?
హెచ్ఎం గారు హెచ్ఎం గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అమృతలూరు మాజీ మండల అధ్యక్షుల వారికి నమస్కారం. ఈరోజు మన పాఠశాలకి మైక్రోస్కోపు, అలాగే స్లైడ్స్, ఇలాంటి ల్యాబొరేటరీకి అవసరమైనటువంటి పరికరాలని మనకి వాళ్ళు ఎంతో సహృదయంతో మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన పాఠశాలకి బహుకరిస్తున్నారు. అలాగే ఇంతకుముందు కూడా వారు బ్రెడ్ సంస్థతోటి ఎన్నో రకాలైనటువంటి ప్రజలకి, పాఠశాలకి ఉపయోగపడే ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.